Hi friends, welcome back to our channel. This is Kusuma from Kusuma women's fashion. ఈ రోజైతే ఒక రెంటల్కి ఇవ్వడానికి ఫ్రాక్ అనేది స్టిచ్ చేశానండి. అది ఎలాగా ఏంటి అనేది డీటెయిలింగ్గా కాకపోయినా ఒక షార్ట్ అండ్ స్వీట్ వీడియోలో మీకు చెప్పేస్తాను. దీనికైతే కంప్లీట్గా థర్టీ మీటర్స్ నెట్ పట్టింది. సో వాళ్ళు కూడా కుట్టిమ్మన్నప్పుడు మాకు ఇక్కడ సాటిన్ దొరకకపోతే మళ్ళీ వాళ్ళనే వాళ్ళనే తెమ్మంటే వాళ్ళు వైజాగ్ అంతా తిరిగి తెచ్చారు. ఆ తెచ్చేటప్పటికి నాకు కొంచెం టైం పట్టిందనమాట. సో ఇప్పుడు ఏంటంటే ముందు ఈ మీటర్స్ ఈ థర్టీ మీటర్స్ నెట్లో నేను ఫోర్ మీటర్స్ కిందన గేర్ కోసం తీసేసి మనం కోన్ షేప్లో కట్ చేసుకుంటాం కదా, ఆ మెథడ్లో కిందన ఓన్లీ యోక్ పార్ట్ కాకుండా కింద పార్ట్ అంతా కూడా నేను కట్ చేసుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా ఇంటి దగ్గరే చేశానండి. కొంచెం మిగతాదంతా షాప్లోకి వెళ్ళాక చేసుకున్నాను. అంటే వాళ్ళు అర్జెంటుగా కావాలి అనేసరికి నేను నైట్ కొంత కంప్లీట్ చేసుకొని మిగతాదంతా షాప్ దగ్గర కంప్లీట్ చేసుకున్నాను. సో దీనికోసం ఏంటంటే ఫోర్ మీటర్స్ గేర్ అయితే సరిపోతుంది, ఇనఫ్. లేదు కస్టమర్కి ఇంకొంచెం ఎక్కువ కావాలి, I mean ఇప్పుడు ఫోటోషూట్స్ కంటే కొంచెం ఎక్కువ గేర్ కావాలి కాబట్టి కావాలి అంటే ఫ్రంట్ పార్ట్కి త్రీ మీటర్స్, బ్యాక్ పార్ట్కి త్రీ మీటర్స్, ఓవరాల్గా సిక్స్ మీటర్స్ పెట్టి మనం కూడా చేసుకోవచ్చు. అది మెటీరియల్ అనేది మన దగ్గర సఫిషియెంట్గా ఉండాలి, చాలా ఎక్కువ ఉండాలి. అప్పుడు ఒక ఫిఫ్టీ మీటర్స్ అయినా సరే నెట్ పడుతుంది అనమాట దీనికోసం. ఇది రెంటల్ పర్పస్ కింద కాబట్టి నేనేం చేశానంటే బ్యాక్ నా అంటే మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి థ్రెడ్స్ అనేవి ఇచ్చాను. సో కంప్లీట్గా మీకు వీడియో చూస్తే తెలిసిపోతుంది. సో దీంట్లో అయితే యోక్ పార్ట్ ఎలా కట్ చేశాను ఏంటి అనేది నేను చూపించట్లేదు, చూపించలేదు కూడా. తర్వాత మనకి ఫ్రాక్లో కింద చూసారా ఫ్రిల్ వచ్చింది, దానికోసం నేను ఇంకొక ఫోర్ మీటర్స్ అంటే మొత్తముగా దీనికైతే నేను ట్వెల్వ్ మీటర్స్ యూజ్ చేశానండి. ఓన్లీ దీనికోసం మాత్రమే, ఓన్లీ ఫ్రిల్కి కింద పార్ట్ ఫ్రిల్ కోసం మాత్రమే ట్వెల్వ్ మీటర్స్ యూజ్ చేశాను. సో ఫోర్ ఫోర్ ఇంచెస్ విడ్త్లో అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫ్రిల్స్ పెట్టుకున్నాను. ఆ ఫ్రిల్స్ పెట్టడానికి మనకి చాలా టైం టేకెన్ అవుతుంది. ఇలాంటి ఫ్రాక్స్ కుట్టాలి అంటే కొంచెం పేషెన్స్ కంపల్సరీగా ఉండాలి మనకి. ఎందుకంటే మనం ఎంత కుడుతున్నా కూడా దానికి సరిపోదు, కుడుతూనే ఉండాలి, సరిపోదు. సో ఏంటంటే ఇంకా ఎంత కుట్టాలి అని అన్న ఫీలింగ్ వస్తుంది. అలా రాకుండా కొంచెం పేషెన్స్గా మాత్రం కన్ఫర్మ్గా ఉండాలి. ఇలాంటి ఫ్రాక్ స్టిచ్ చేయాలి అంటే కొంచెం పేషెన్స్ ఉండాలి, ఓకేనా. సో ఇలా కుట్టేసిన తర్వాత మనం కిందన కట్ చేసుకున్నాం కదా అంబ్రెల్లా కటింగ్, దాని ఎడ్జెస్న త్రీ లేయర్స్ కింద ఇక్కడ చూపిస్తాను చూసారా, త్రీ లేయర్స్ కింద మనం స్టిచ్ చేసుకోవాలి. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత యోక్ పార్ట్ అనమాట. సో యోక్ పార్ట్ అయితే అసలు డీటెయిలింగ్గా చూపించలేదండి, అసలు దాని వీడియో కూడా నేను షూట్ చేయలేదు. అంటే నాకేంటంటే కస్టమర్ వచ్చేస్తారు అన్న అర్జెంట్లో నేను స్టిచ్ చేసిన వీడియో తీయాలి అన్న సంగతి కూడా నేను కంప్లీట్గా మర్చిపోయాను. సో కావాలి అంటే నేను మళ్ళీ వేరే ఏదైనా ఫ్రాక్కి అంటే స్టూడెంట్స్కి చెప్పినప్పుడు కానీ ఎప్పుడైనా కూడా మీకు ఆ వీడియో చూపిస్తాను. చూసారు కదా ఎంత గేర్ వచ్చిందో, ఇది ఓన్లీ ఒక పార్ట్ మాత్రమే. సో ఇది ఫ్రాక్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ అవుట్లుక్ అనమాట.
నాకు రిఫరెన్స్ పిక్లో ఎలా ఇచ్చారో అలాగే చేశాను. బ్యాక్ చూసారా, థ్రెడ్స్ ఇచ్చాను. అంటే యాక్చువల్గా రెంటల్ పర్పస్ అనేసరికి షూ లేస్లో ఇచ్చాను లాస్ట్ టైం రెడ్ కలర్ ఫ్రాక్కి. నాకు ఎందుకో అంత ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా అన్నట్టుగా అనిపించలేదు. ఇదైతే ఇంకొంచెం ఫిట్టింగ్ బాగా వస్తుంది అనిపించి నేను ఈ మెథడ్ ఫాలో అయ్యాను. సో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి ఫ్రాక్స్ రెంటల్ కావాలనుకున్నా మన దగ్గర అవైలబుల్ ఉంది. లేదు వేరే కలర్స్ వేరే థీమ్తో కస్టమైజేషన్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. సో మీకు ఏం కావాలనుకున్నా సరే మన దగ్గర ఏంటంటే క్లాసెస్ ఉన్నాయి, తర్వాత ఫ్రీ పెయింటింగ్ క్లాసెస్ జరుగుతున్నాయి. సో దగ్గరలో నియర్ బై ఎవరైనా ఉంటే మాత్రం మన స్టో మన ఇన్స్టిట్యూట్ని ఒక్కసారి విజిట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thanks for watching.